Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి. ఒక్క పిల్లర్ కుంగితే ఇంత రాదాంతమా? మాపై పగ తీర్చుకోండి, రైతులకు నీళ్ళివ్వండి. కాళేశ్వరం వద్ద అంకల్లో మేడిగడ్డ ఒకటి. చిన్న సమస్యను పెద్దదిగా చూపుతున్నారు. ప్రాజెక్టే నిష్ఫలమైనట్లు ప్రచారం చేస్తున్నారు. మరమ్మతులు చేసి నీళ్లు నీళ్ళివ్వొచ్చని ఇంజనీర్లు చెప్తున్నా సర్కారు పట్టించుకోవట్లే కేటీఆర్. కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేయాలని రేవంత్ కుట్ర. హరీష్ రావు. బీఆర్ఎస్ చలో మేడిగడ్డలో ఉద్రిక్తత. గేటును తోసి దూసుకొచ్చిన కార్యకర్తలు. కేటీఆర్ బృందానికి కాంగ్రెస్ నిరసన సెగ. హైదరాబాద్. వరంగల్. గృహజ్యోతి జీరో బిల్లు జారీ. జిల్లాలో మంత్రుల చేతుల మీదుగా అందజేత. ఖమ్మంలో బట్టి, వరంగల్లో సీతక్క, సురేఖ. దక్షిణ డిస్కంలో ప్రత్యేక దుస్తులు ధరించి బిల్లుల అందజేత. కేసీఆర్ మెడకు మేడిగడ్డ ఉచ్చు. కేంద్ర నిపుణుల ద్వారా సీఎం రేవంత్ రెడ్డి చక్రవ్యూహం. కేంద్ర జలశక్తి అధికారులతో చర్చలు. ఈ వారమే ఆరుగురు సభ్యులతో రంగంలోకి ఎన్డీఎస్ఏ. మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిళ్ల బ్యారేజీల సందర్శన. లోపాలపై అధ్యయనం, అనంతరం ప్రభుత్వానికి సూచనలు. వారి సమక్షంలోనే అధికారులను నిలదీయనున్న రేవంత్. న్యూఢిల్లీ. కాళేశ్వరం అప్పులు కేసీఆర్ కేటీఆర్ కే కట్టాలి, కేసీఆరే కట్టాలి. నీళ్ల కోసం కాదు, పైసల కోసమే ప్రాజెక్టులు. ఆ రుణాలను తండ్రి కొడుకుల నుంచి రాబట్టాలి. కేంద్రం పాపము ఉంది, లక్ష కోట్ల రుణ రుణాలిచ్చింది. డ్యా డ్యామేజీలు చూసైనా బీఆర్ఎస్ క్షమాపణలు చెప్పాలి. ఎన్డీఎస్ఏ నివేదిక తర్వాతే బ్యారేజీల మరమ్మతులు త్వరగా పరిశీలించాలని నేడు ఢిల్లీ వెళ్లి కోరతాం. విలేకరులతో ఇష్టాగోష్ఠిలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కేసీఆర్ను మేడిగడ్డకు తీసుకెళ్లలేదే. కేటీఆర్ గిమ్ముక్కులను ప్రజలు నమ్మరు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఓడినా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. మల్లు రవి. పాలమూరు యాభై శాతం కూడా పూర్తి కాలేదు. వంశీచంద్ రెడ్డి. కేటీఆర్ మేడిగడ్డకు కాదు, ఎర్రగడ్డకు వెళ్లాలి. శంకర్. ప్రాజెక్టును సందర్శించిన ఉమ్మడి పాలమూరు ఎమ్మెల్యేలు. పౌర సమాజం ప్రతినిధులతో సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైతులకు కమిషన్, విద్యా కమిషన్ను ఏర్పాటు చేస్తాం. కౌలు రైతుల రక్షణకు చట్టం. అఖిలపక్ష భేటీ పెట్టి నిర్ణయం. నియోజకవర్గాల్లో ఇరవై ఐదు ఎకరాల్లో గురుకుల ప్రాంగణాలు పైలట్ ప్రాజెక్టుగా కొడంగల్లో ఏర్పాటు చేస్తాం. పౌర సమాజం ప్రతినిధులతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి. ఫసల్ బీమా యోజనలో మళ్లీ చేరాలని రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. Hyderabad. Hyderabad greater city corporation H M D A పరిధిలోని ఏడు కార్పొరేషన్లు, ముప్పై మున్సిపాలిటీల విలీనం. ఒకే సంస్థగా ఆవిర్భావం లేదా నాలుగు కార్పొరేషన్లుగా విభజన. సమాన జనాభా ఉండేలా డివిజన్ల విభజన. సమ అభివృద్ధే లక్ష్యం. పాలక వర్గాల పదవీ కాలం ముగియగానే విలీన ప్రక్రియ ప్రారంభం. అధ్యయనం చేయాలని పురపాలక శాఖను ఆదేశించిన రేవంత్ రెడ్డి. వైసీపీకి ఓటేయొద్దు, ప్రజా తీర్పుతోనే నాకు న్యాయం. వివేక హంతకులను రక్షిస్తున్న జగన్.
నా అక్క చెల్లి అంటారే, నేను చెల్లిని కాదా? విశ్వసనీయత విలువలు ఉత్తి మాటలేనా? వివేక హత్య విషయంలో గుర్తుకు రావా? న్యాయం కోసం మొదట అడిగింది అన్ననే. ఆయన చెప్పిన సమాధానాలతో ఆశ్చర్యపోయా. ఈ కేసులో జగన్ పాత్రపైన విచారణ జరగాలి. అవినాష్ను అదుపులోకి తీసుకొని ప్రశ్నించాలి. వివేక కుమార్తె సునీతారెడ్డి డిమాండ్. న్యూఢిల్లీ. అన్న గల్లీలో పులి, ఢిల్లీలో పిల్లి. తల్లిలాంటి ఏపీని హత్య చేశారు. ప్రత్యేక హోదా, రాజధాని, డీఎస్సీ అంతా దగా. ప్రత్యేక హోదా పదేళ్లు ఇస్తాం, ప్రతి ఇంటికి ఐదు వేలు అభయ హస్తం. తిరుపతి సభలో పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ప్రత్యేక హోదాపై డిక్లరేషన్ విడుదల. ధరణి బూచితో భూమి స్వాహ. ఐదు వందల కోట్ల భూమి బోయినపల్లి వినోద్ సోదరుడికి రిజిస్ట్రేషన్. వట్టి నాగులపల్లిలో సాఫ్ట్వేర్ ఉద్యోగుల కొను ఉద్యోగుల కొనుక్కున్న భూముల్ని కారు చౌకగా కొట్టేసిన వైనం. ధరణిలో భూదాన్ భూమిగా చూపి తక్కువ రేటుకు కొనుగోలు. రెండు వేల రెండులో ఎనిమిది ఎకరాల భూమి కొన్న అరవై మూడు మంది విప్రో ఉద్యోగులు. వారు పెట్టుకున్న సొసైటీ పేరిట రెండు వేల తొమ్మిదిలో ఆ భూముల రిజిస్ రిజిస్ట్రేషన్. ఒక వంద పదకొండు జీవో ఎత్తివేతతో వాటి ధర పెరగడంతో బోయినపల్లి కన్ను. సొసైటీ అధ్యక్షుడితో పాటు దాసోహం అన్న రెవెన్యూ అధికారులు. అప్పటిదాకా నిషేధిత జాబితాలో ఉన్న భూమికి పాస్బుక్ జారీ. భూమిని రిజిస్ట్రేషన్ చేయొద్దన్న డీసీఓ ఆదేశాలు బేఖాతరు. వట్టి నాగులపల్లిలో సాఫ్ట్వేర్ ఉద్యోగులు కొనుగోలు చేసిన భూమి. రంగారెడ్డి జిల్లా. మార్చి నుంచే వడగాల్పులు. తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ హెచ్చరిక. మే వరకు దేశంలో తీవ్ర ఎండలు. జూన్ చివరి నాటికి ఎల్నీనో బలహీనం. నైరుతి ద్వితీయార్థంలో మంచి వర్షాలు. డ్రగ్స్ తీసుకోలేదు, ఏ పరీక్షకైనా సిద్ధం. రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసులో డీసీపీ ఎదుట హాజరైన దర్శకుడు క్రిష్. గంటసేపు మాట్లాడిన డీసీపీ వినీత్. ఫ్రెండ్ పిలిస్తే వెళ్లానని, అక్కడ అరగంటే ఉన్నానన్న దర్శకుడు. అందుబాటులో లేకనే సకాలంలో రా రాలేకపోయానని వెల్లడి. మూత్ర రక్త పరీక్షలకు డీసీపీ ఆదేశం. ఇంటర్ పరీక్షలకు ఐదు నిమిషాల గ్రేస్ టైం. తొమ్మిది పాయింట్ ఐదు వరకు కేంద్రంలోకి అనుమతి ప్రకటించిన బోర్డు అధికారులు. నాలుగు నుంచి స్పాట్ వాల్యుయేషన్. మాస్ కాపీయింగ్ను ప్రోత్సహిస్తున్న ఇద్దరు లెక్చరర్ల అరెస్ట్. కామారెడ్డి జిల్లాలోని ఓ ప్రభుత్వ కళాశాలలో ఘటన. అమిత్ షా కారు నంబర్లో సీఏఏ సోషల్ మీడియాలో వైరల్. న్యూఢిల్లీ. ప్లేస్టోర్ నుంచి మ్యాట్రిమోనీ యాప్స్ తొలగింపు. పది సంస్థల యాప్లపై చర్య. వీటిలో భారత్ మ్యాట్రిమోనీ. న్యూఢిల్లీ. భారత్ నేతృత్వంలో బిగ్ క్యాట్ కూటమి. న్యూఢిల్లీ. దేశవ్యాప్తంగా ఏడు కోట్ల మందికి ఊబకాయం. కేంద్ర ప్రభుత్వంలోకి ఇరవై ఐదు మంది ప్రైవేట్ నిపుణులు. న్యూఢిల్లీ. ఇంట్లో గ్యాస్ లీక్, ముగ్గురు చిన్నారులు ఆహుతి. చెన్నై. వర్కర్ ఇద్దరు విద్యార్థులపై వేటు. ఇద్దరు విద్యార్థులకు గంజాయి అందించింది వర్కరి. అతడు పనిలోంచి తొలగింపు. ఆ విద్యార్థులపై ఒక సెమిస్టర్ పాటు సస్పెన్షన్ వేటు. బాసర.
గురుకుల టీజీటీ ఫలితాల విడుదల హైదరాబాద్. చామల కిరణ్ కుమార్ రెడ్డికి నలభై ఒకటి ఏ notice. Afzalgunj. Minority finance corporation చైర్మన్గా ఒబేదుల్లా కొత్వాల్ మహబూబ్ నగర్. ఇరవై తొమ్మిది వేల నూట ఇరవై ఐదు కోట్లతో రక్షణ కొనుగోలు న్యూఢిల్లీ. మే ఒకటి నుంచి సమ్మె తప్పదు. పాత పింఛన్ కోసం డిమాండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి రైల్వే సంఘాల హెచ్చరిక న్యూఢిల్లీ. మహిళల కన్నీళ్ల కన్నా ఓట్లే ముఖ్యమా? పశ్చిమ బెంగాల్లో మోదీ న్యూఢిల్లీ. కోల్కతాలోని రాజ్భవన్లో ప్రధాని మోదీతో మమతా భేటీ. బెంగళూరులో పేలుడు, పది మందికి గాయాలు. కుందులహల్లిలోని రామేశ్వరం కేఫ్లో ఘటన. వాష్ బేసిన్ వద్ద బ్యాగ్ వదిలిన వ్యక్తులు, బాధ్యులపై కఠిన చర్యలు. సిద్ధరామయ్య బెంగళూరు. లక్షద్వీపుల్లో నౌకాదళం కొత్త స్థావరం. ఐఎన్ఎస్ జటాయువు పేరుతో వచ్చే వారం ప్రారంభం. హిందూ మహాసముద్రంలో శత్రువుల కదలికలపై నిఘా కోసం ఏర్పాటు. ఐఎన్ఎస్ విక్రమాదిత్య, ఐఎన్ఎస్ విక్రాంతులపై జరిగే కమాండర్ల సదస్సులో స్థావరానికి పచ్చజెండా న్యూఢిల్లీ. ఎంపీ ఎమ్మెల్యేలకు మైక్రోచిప్లు పెట్టాలా? న్యూఢిల్లీ. ఆశారాం బాపు శిక్ష రద్దుకు సుప్రీంకోర్టు తిరస్కరణ న్యూఢిల్లీ. కాంగ్రెస్కు గడ్కరీ లీగల్ నోటీసు న్యూఢిల్లీ. ఆ విద్యార్థి పరీక్ష కేంద్రానికే రాలేదు. ఇంటర్ విద్యార్థి శివ ఆత్మహత్య కేసులో ట్విస్ట్ ఆదిలాబాద్. లాస్య నందిత కారు ఢీకొట్టిన టిప్పర్ గుర్తింపు, కర్ణాటకలో స్వాధీనం, పోలీసుల అదుపులో డ్రైవర్. పటాన్చెరు. మోదీ జగన్ చేతిలో ఏపీ హత్య, జగనన్న గల్లీలోనే పులి, ఢిల్లీలో పిల్లి, ప్రత్యేక హోదా, రాజధాని, డీఎస్సీ అంతా దగా. తిరుపతి సభలో పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల తిరుపతి. బీజేపీలో చేరిన బీబీ పాటిల్, బీఆర్ఎస్కు షాకిచ్చిన జహీరాబాద్ ఎంపీ, నియోజకవర్గ అభివృద్ధి కోసమే బీజేపీలోకి పాటిల్, బాప్ బేటా బేటీ పార్టీగా బీఆర్ఎస్ తరుణ్ చుగ్ న్యూఢిల్లీ. సంగారెడ్డి. ఢిల్లీలో బీజేపీలో చేరిన జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్. ప్రభుత్వ ఉద్యోగాలు వారికి ప్రాధాక్రాంతం. నాలుగు కొలువులు సాధించిన ఆరుగురు మహిళలు, మరికొందరికి మూడు రెండు చొప్పున ఉద్యోగాలు. Kesamudram. Kandukur. Sports. Grace show, Harris half century, యూపీదే విజయం, గుజరాత్కు హ్యాట్రిక్ ఓటమి. బెంగళూరు. అనుక్ష హ్యాట్రిక్, భూటాన్పై Bharat super win. SAFF under sixteen football Kathmandu. Puneri పట్టేసింది ప్రో కబడ్డీ నయా చాంప్ పల్సన్ పల్టన్. ఉత్కంఠ ఫైనల్లో హర్యానాపై గెలుపు, ఉత్తమ రైడర్గా అశు, డిఫెండర్గా రీజా. హైదరాబాద్. దేశవాళీలో అమ్మాయిలకు రెడ్ బాల్ టోర్నీ ఇరవై ఎనిమిది నుంచి పూణేలో senior inter zonal New Delhi. Ireland తొలి గెలుపు, ఆఫ్ఘన్తో ఏకైక టెస్టు అబుదాబి. కుప్పకూలిన కివీస్, ఆసీస్ తొలి ఇన్నింగ్స్ మూడు వందల ఎనభై మూడు వెల్లింగ్టన్. బోర్డు మంచి పనే చేసింది కపిల్ దేవ్ న్యూఢిల్లీ. గాయత్రి జోడీ అవుట్ న్యూఢిల్లీ. బిజినెస్ మార్కెట్లకు జీడీపీ జోష్, సెన్సెక్స్ ఒకటి పాయింట్ రెండు వందల నలభై ఐదు పాయింట్లు ఆఫ్, ఇరవై రెండు వేల మూడు వందల ఎగువకు నిఫ్టీ, నాలుగు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల కోట్లు పెరిగిన ఈక్విటీ మదుపరుల సంపద. వృద్ధి గణాంకాల దన్నుతో సరికొత్త శిఖరాలకు సూచి ముంబై.
ఎన్ఎస్సి తొమ్మిది కోట్ల మంది ఇన్వెస్టర్లు. నేడు మార్కెట్లో ప్రత్యేక ట్రేడింగ్ సెషన్. పీపీబీఎల్తో ఒప్పందాలకు Paytm good bye New Delhi. Auto top gear ఫిబ్రవరి అమ్మకాలు మూడో అత్యుత్తమం న్యూఢిల్లీ. జీఎస్టీ వసూలు ఒకటి పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు, ఫిబ్రవరిలో పన్నెండు పాయింట్ ఐదు శాతం వృద్ధి న్యూఢిల్లీ. తెలంగాణలో ఐదు వేల రెండు వందల పదకొండు కోట్ల జీఎస్టీ వసూలు హైదరాబాద్. భారతీయ జీవిత బీమా కార్పొరేషన్ ఎల్ఐసి ప్రభుత్వానికి రెండు వేల నాలుగు వందల నలభై ఒకటి పాయింట్ నలభై నాలుగు కోట్ల డివిడెంట్ను అందజేసింది. ఈ మేరకు శుక్రవారం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ఎల్ఐసి చైర్మన్ సిద్ధార్థ మొహంతి డివిడెండ్ చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్థిక సర్వీసుల కార్యదర్శి వివేక్ జోషి, అధికారులు, ఇతర అధికారులు పాల్గొన్నారు. బంగారం ధరలు పది గ్రాములకు ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్ అరవై మూడు వేల నూట అరవై, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఏడు వేల తొమ్మిది వందలు, కేజీ వెండి డెబ్బై ఆరు వేల రెండు వందలు, ముంబై అరవై రెండు వేల ఎనిమిది వందల పదహారు, యాభై ఏడు వేల నాలుగు వందల ఐదు వందల నలభై, అరవై తొమ్మిది కేజీ వెండి అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది. భూమిని కబ్జా చేశారంటూ తోబుట్టువులైన ముగ్గురు చిన్నారులొచ్చి న్యాయం చెయ్యాలంటూ ప్రజావాణిలో దరఖాస్తు. తల్లి లేదు, మతి స్థిమితం తప్పిన తండ్రి. ముప్పై ఏడు గుంటలను కబ్జా చేసిన గ్రామ పెద్దలు. శుక్రవారం ఒక వెయ్యి ఐదు వందల తొమ్మిది దరఖాస్తులు. న్యాయం కోసం ప్రజావాణికి వచ్చిన తోబుట్టువులు సాదం వాసవి, జయశ్రీ, శ్రావణి. బేగంపేట. ఒక్క పిల్లర్ కుంగితే ఇంత రాదాంతమా? మేడిగడ్డ బ్యారేజ్ వంతెనపైకి దూసుకొచ్చిన బీఆర్ఎస్ కార్యకర్తలు. మేడిగడ్డ వద్ద ఉద్రిక్తత. పేలిన బస్సు టైర్. బీఆర్ఎస్ నేతలకు నిరసన సెగ. మేడిగడ్డకు వాళ్ళెందుకెళ్లారు? మంత్రి పొన్నం. హైదరాబాద్. రైతులకు ఇబ్బందులు కలగొద్దు తుమ్మల. సీఎంతో ఛాలెంజ్ చేసే స్థాయి కేటీఆర్కు లేదు మంత్రి సీతక్క గంగారం. మాయావతి ఆదేశిస్తే నాగర్ కర్నూల్లో పోటీ. బీజేపీ మళ్లీ గెలిస్తే రాజ్యాంగం రద్దు. రాష్ట్రంలో ప్రజాపాలన కాదు ప్రజా పీడన. ఆర్ఎస్ ప్రవీణ్, నాగర్ కర్నూల్. మూడు కమ్యూనిస్ట్ విప్లవ పార్టీలు కలిపి మాస్ లైన్ పేరుతో జాతీయ పార్టీ. ఖమ్మం. లైబ్రేరియన్ పోస్టులకు ఐదున సర్టిఫికేట్ వెరిఫికేషన్. సాగర్ కుడికాల్వకు నీటి విడుదల. నాగార్జున సాగర్. కేటీఆర్ సిరిసిల్లాలో రాజీనామా చేయి, నేను నల్గొండలో చేస్తా. సిరిసిల్లాలో నేను గెలిస్తే కేటీఆర్ కుటుంబం రాజకీయ సన్యాసానికి సిద్ధమా? మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సవాల్. అరవింద్ సంజయ్కి మతి భ్రమించింది. ఎన్నికల్లో మా ప్రత్యర్థి బీజేపీయే మంత్రి. హైదరాబాద్. ఆ ఫ్లైఓవర్కు కేంద్రం ఓకే. భూములు అప్పగించేందుకు రక్షణ శాఖ అంగీకారం. జేబీఎస్ నుంచి షమీర్పేట షామీర్పేట వరకు, ప్యారడైజ్ నుంచి కండ్లకోయ దాకా నూట అరవై తొమ్మిది ఎకరాల్లో పనులకు పచ్చజెండా. బేగంపేట హాకింపేట వద్ద టన్నెల్ ఉండాలని టన్నెల్స్ ఉండాలని స్పష్టీకరణ. ప్రధాని మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్కు సీఎం కృతజ్ఞతలు. హైదరాబాద్ సిటీ.
ఫస్టునే జీతాలు పడ్డాయి. ఉద్యోగులు, పెన్షనర్ల బ్యాంకు ఖాతాల్లో శుక్రవారమే వేతనాలు, పెన్షన్ల జమ. ఒకటో తేదీన ఇవ్వడం ఐదేళ్లలో ఇదే మొదటిసారి. ఉద్యోగ సంఘాలు. కాంట్రాక్టు గురుకుల టీచర్లకు అందని జీతం. హైదరాబాద్. కేసీఆర్ మెడకు మేడిగడ్డ ఉచ్చు. Hyderabad greater city corporation H M D A పరిధిలోని ఏడు కార్పొరేషన్లు, ముప్పై మున్సిపాలిటీల విలీనం. పాలక వర్గాల పదవీ కాలం ముగియగానే విలీన ప్రక్రియ ప్రారంభం. అధ్యయనం చేయాలని పురపాలక శాఖను ఆదేశించిన సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్. కాంగ్రెస్ ఓటు శాతం ముప్పై తొమ్మిది నుంచి నలభై నాలుగుకు. ముస్లింలు బీఆర్ఎస్ను వదిలి హస్తం వైపు చూస్తున్నారు. తెలంగాణలోని ఎనిమిది పార్లమెంటు స్థానాల్లో బలంగా బీజేపీ. ఆంధ్రజ్యోతితో బీజేపీ సీనియర్ నేత మురళీధర్ రావు. న్యూఢిల్లీ. యాదాద్రీశుడికి బంగారు కిరీటాలు బహూకరించిన హైదరాబాద్ భక్తులు. యాదగిరిగుట్ట. స్వామివారికి బహూకరించిన బంగారు కిరీటాలు. మొహిదొద్దీన్ మొహిదొద్దీన్ అండ్ కో చెప్పినట్లే చేశాం. గొర్రెల స్కామ్ గురించి తెలియదు, అధికారుల వాంగ్మూలం. హైదరాబాద్. ముడుపులు ఇస్తేనే జీతం విడుదల చేస్తా, తోటి ఉద్యోగిని లంచం అడిగి ఏసీబీకి చిక్కిన అధికారి. ఉప్పల్. తొమ్మిది పది తేదీల్లో పౌర హక్కుల సంఘం సభలు. బర్కత్పుర. మాగుంట రాఘవ అప్రూవర్గా మారొచ్చు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో రైస్ అవెన్యూ కోర్టు అనుమతి. విచారణకు రాఘవ అన్ని విధాలా సహకరిస్తున్నాడన్న సిబిఐ. న్యూఢిల్లీ. ఐదు నుంచి బీసీ విదేశీ విద్య దరఖాస్తుల స్వీకరణ. హైదరాబాద్. పదేళ్ల దేశ అభివృద్ధిపై చర్చిద్దామా? కాంగ్రెస్ బీఆర్ఎస్కు కిషన్ రెడ్డి సవాల్. తెలంగాణలో కాంగ్రెస్ రాక్షస పాలన. ఈ సర్కారులోనూ రేషన్ కార్డులు ఇవ్వరా? సంజయ్. హైదరాబాద్ సిటీ. ట్రైబ్యునల్తో మీకేంటి సంబంధం? కేంద్ర ప్రభుత్వం వద్ద ఏపీ తేల్చుకోలేని తేల్చుకోవాలి. జలాల పంపిణీకి ట్రైబ్యునల్ వెయ్యాలన్న ఏపీ వినతిపై తెలంగాణ అభ్యంతరం. తెలంగాణ నిర్మిస్తున్న అక్రమ ప్రాజెక్టులను అడ్డుకోండి ఏపీ. వాడివేడిగా గోదావరి బోర్డు సమావేశం. హైదరాబాద్. ఎనిమిది స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు ఖరారు. నలుగురు సిట్టింగ్ ఎంపీలకు లైన్ క్లియర్. చేవెళ్ల టికెట్ కొండ విశ్వేశ్వర్ రెడ్డికి నేడు అధికారిక ప్రకటన వెలువడే అవకాశం. న్యూఢిల్లీ, హైదరాబాద్. వెకేషన్ నుంచి ఫుడ్ వరకు ప్లానింగ్ చేసే మైక్రోసాఫ్ట్ కోపైలట్ జీపీటీ. మాట్లాడలేని వాళ్లకు గొంతు వీప్ wish hand written annotation feature. Toll కట్టకుండా సేఫ్ ట్రావెల్. ప్రయాణం అంటే పెట్రోల్కు తోడు టోల్ టాక్సులతో కలిపి ఖర్చు తడిసి మోపేడు అవుతుందన్న ఆవేదనను చాలామంది వ్యక్తం చేస్తుంటారు. ఇందుకు తరుణోపాయం గూగుల్ యాప్స్లోనే ఉంది. గూగుల్ మ్యాప్స్లోనే ఉంది. గూగుల్ మ్యాప్స్లోనే మరింత సెర్చ్తోనే ఇది సాధ్యమవుతుంది. జస్ట్ కొద్దిపాటి టిప్స్తో టోల్ ట్యాక్స్లను తప్పించుకోవచ్చు. తద్వారా ఆ ఖర్చు తగ్గించుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రైవ్ చేసుకోవచ్చు. అందులో భాగం ఎక్స్లోడర్ ఆండ్రాయిడ్ తాజా మాల్వేర్. టెలికాం ఆపరేటర్లకు తలనొప్పి స్మీషింగ్. మొబైల్ ఫోన్ పిల్లలతో జాగ్రత్త సుమ. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you everyone.